T V triple nine news కి స్వాగతం. మిర్యాలగూడ నియోజకవర్గం మన ఊరు మన మిర్యాలగూడతోనే గ్రామాల అభివృద్ధి సాధ్యం. గ్రామంలో ఏ సమస్య ఉన్నా గ్రామ కమిటీ ద్వారా నా దృష్టికి తీసుకుని రావాలని, ప్రతి సమస్య పరిష్కారం దిశగా ఆలోచన చేసి అభివృద్ధి సాధిద్దామని మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి పాలం పాములపాడులో జరిగిన గ్రామ బహిరంగ సభలో అన్నారు. గ్రామ పెద్దలు, మహిళలు, గ్రామ శాఖ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
చెప్తాను వాళ్ళకి, వాళ్ళందరినీ సమన్వయం చేసుకోవడానికే నేను ఇది మన ఊరు మన ఎమ్మెల్యే అనే ప్రోగ్రాం పెట్టి ఏ గ్రామంకి అయితే వెళ్తున్నామో ఆ గ్రామంలో ఉన్న నాయకులు, ఆ గ్రామంలో ఉన్న ప్రజలు ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో అది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ప్రతి పేదవాడి గుండె తట్టే విధంగా, ప్రతి పేదవాడి తలుపు తట్టే విధంగా గ్రామంలోనే ఒక ఇరవై మందిని ఒక కమిటీ వేసి ఆ కమిటీ ప్రకారం ఏదైతే పేదవాళ్ళు ఉన్నారో లీడర్ల వెంబడి తిరిగే వాళ్ళు, రికమెండేషన్ చేసుకునే వాళ్ళకు తావీయకుండా ఊరు ఊరి యొక్క గొప్పతనం బాగుండాలా, ఆ పేద ప్రజలను గుర్తించాల్సింది ఒక ఎమ్మెల్యే కన్నా నాకన్నా ఎక్కువ బాధ్యత గ్రామ పెద్దలకు ఉండాలనే ఉద్దేశంతోనే, ఆ గ్రామ పెద్దల యొక్క విలువను కాపాడాలనే ఉద్దేశంతోనే, పార్టీ యొక్క గొప్పతనాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది సార్. నేను ఎట్టి పరిస్థితులలో, ఎందుకనంటే ఎమ్మెల్యేగా పోటీగా చేసేటప్పుడు పది పదిహేను మంది పోటీదారులు ఉన్నారు, అయినా కానీ ఒక్కరికే టికెట్ వస్తుంది. కానీ గెలిచిన తర్వాత నేను ఆ పద్నాలుగు మందినో పది మందినో పట్టించుకోకపోతే నేను ఫెయిల్ అయినట్టు కింద లెక్క అవుతుంది. మనము గత కొన్ని సంవత్సరాల నుంచి పార్టీ అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఎంతో కష్టపడి కులాలకి మతాలకి అతీతంగా కాంగ్రెస్ పార్టీ పార్టీ యొక్క గొప్పతనాన్ని మనందరం కాపాడుకుంటూ పార్టీ యొక్క గీతని దాటకుండా పార్టీ యొక్క నిర్ణయాలని ప్రజల్లోకి తీసుకెళ్తూ మనం ఎంతో సముద్రంలో ఎదిరిదినట్ల ఆ రకంగా నాలుగున్నర సంవత్సరాలు మేం పోరాడాం. అంతకుముందు ఐదు సంవత్సరాలు ఇక్కడున్న సీనియర్ నాయకులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎంతోమంది గత తొమ్మిది పది సంవత్సరాల నుంచి పోరాడి మన కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకోవడం రావడం జరిగింది. మనం ఎన్ని కష్టాలు పడ్డా, ఎంతమంది వ్యక్తులున్నా చివరిదాకా పోరాడి కాంగ్రెస్ పార్టీ బిఎల్ఆర్ అన్నకి టికెట్ వస్తే బాగుంటుందని ప్రతి పేదవాడికి ఏదో రకంగా మేము చేసిన కార్యక్రమాలు కావచ్చు, రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా బిఎల్ఆర్ అన్న కొంచెం అభివృద్ధి బాటలో కానీ పేదవారిని గుర్తించి వాళ్ళకి ప్రభుత్వ
దీనివల్ల అర్థం చేసుకొని ఇరవై మంది ముప్పై మంది చేసుకొని వీళ్ళని మాట్లాడుకోమని మొత్తం కలిసిపోవాలని చెప్పి సార్ వచ్చింది. మంచిగానే చేస్తాము.
మన ఊరు మన ఎమ్మెల్యే రెండు రోజుల క్రితం మన ఆమనగల్ గ్రామంలో ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు, పార్టీ సీనియర్ నాయకులు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళందరూ సమన్వయం చేసుకుంటూ ఆ గ్రామ సమస్యలపైన ఒక కమిటీ వేసి ఆ కమిటీ యొక్క నిర్ణయం ప్రకారం ఈ నాలుగు సంవత్సరాల్లో మనం ఏం చేయాలా, గ్రామంలో ఉన్న సమస్యలు రాసుకుని అందరం ఏకతాటిపై పనిచేసి కాంగ్రెస్ పార్టీ గీత దాటకుండా ఎలాంటి కుల మతాలకు కానీ లేకపోతే ఇంకో దానికి కానీ తావీయకుండా మనందరం ఒకటే, మనందరం కాంగ్రెస్ పార్టీ సామాజిక వర్గానికి కట్టుబడి ఉంది కాబట్టి ప్రతి పేద కుటుంబానికి ప్రతిభ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతిఫలాలు వెళ్లాలనే ఉద్దేశంతోనే వాటన్నిటిని సమన్వయం చేసి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ పాములపాడు గ్రామానికి వచ్చి ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. Thank you, ధన్యవాదాలు.